So, to the honorable, eminent people of this nation, let me tell you what exactly this ex-previous government and their leader was. The previous chief minister, he is trying to act, I'm innocent. Who is blaming you that you are perpetrator? Of course, I'm not do i తప్పు జరిగింది నాకు తెలియదు మేము అంటున్నావా మీరు చేత్తో లడ్డూలు చుట్టారు మేము చెప్తున్నావా మేము అనలేదు ఆ మాట తిరుపతి ప్రసాదంలో కూర్చొని గత ముఖ్యమంత్రి కూర్చొని లడ్డూలు చేశారు మీరు అపవిత్రం చేశారని మేము మాట్లాడట్లా ఎక్కడ చెప్పలా మాట గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుగుకున్నాడు ఆయన వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా నేను ఎక్కడ ఉన్నాను మాట తప్పు జరిగింది దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అంటారు రాజకీయం ఎక్కడ చేస్తున్నావు మాకు ఏముంది మీరు ఆలోచించండి ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంక మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది మూడు నెలలు అయింది వచ్చి దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు